Hi everyone, welcome back to my channel. అందరు బాగున్నారా? ఈ రోజులలో మరి చాలా మట్టు చదువుకున్న విద్యార్థులు మరి నిరుద్యోగ సమస్యతో బాధపడుతున్న ప్రతి ఒక్క స్టూడెంట్స్కు మరి మరి పోస్టల్ డిపార్ట్మెంట్లోనే కానీ, డిఆర్డిఓలో కానీ, IT రంగంలో కానీ, మరి ప్రతి ఒక్క శాఖలో, మరి కోర్టులలో కానీ, మరి ప్రతి ఒక్క శాఖలో మరి ఉద్యోగాలు మరి ఎటువంటి రాత పరీక్ష లేకుండా మరి నియామకాలు జరుగుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్క స్టూడెంట్స్, విద్యార్థి విద్యార్థినులు మరి ప్రతి ఒక్కరు మరి అప్లై చేసుకోవాలని కోరుచున్నాను. మరి చాలా మట్టుకు మీకు తెలిసే ఉంటుంది కాబట్టి నేను కొన్ని అనివార్య కారణాల వలన వీడియో లేట్ పెట్టడం జరుగుతుంది, క్షమించండి. కాబట్టి ప్రతి ఒక్కరికి ఎటువంటి రాత పరీక్ష కానీ, ఎటువంటి మరి ఇంటర్వ్యూలు కానీ ఉండేవి. కాబట్టి వాళ్ళు మెరిట్ ఆధారంగా, సీనియారిటీ ఆధారంగా మరి వాళ్ళు చూడడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మరి ఖచ్చితంగా అప్లై చేసుకోవాలా. మరి నాకేం నాకు రాదు కావచ్చు అనుకొని మనం అనుకున్నట్లయితే మరి మనం అదే మరి మనకు రావచ్చు. కాబట్టి మరి ప్రతి ఒక్కళ్ళు అప్లై చేసుకోవడానికి మరి చేసుకుంటే బాగుంటాయి అనేసి నేను అంటున్నా. ఎందుకంటే చాలా మంది మట్టుకు నాకే రాదచ్చు అని ఎందుకు అనుకోవడం, నిరుత్సాహపడడం. కాబట్టి మరి అదే జాబ్ మనకు రావచ్చు. కాబట్టి మనకు విశ్వాసం, ఆత్మవిశ్వాసంతో మరి ఉండి మరి జాబ్ కోసం అప్లై చేసుకుంటే మరి వచ్చే అవకాశం ఉంటాయనేసి నేను అంటున్నా. మరి చాలా మంది మట్టుకు నిరుత్సాహంతో మరి ఇన్ని రోజులు జాబ్ కోసం ఎదురు చూసినాం, మరి ఇప్పుడు అస్సలు రాదు అని అనుకోవచ్చు. మరి దీంట్లో కూడా ఉండొచ్చు. మరి నలభై సంవత్సరాలు దాకా ఉంటుంది. మరి సడలింపులు ఎస్సీ ఎస్టీలకు కూడా వచ్చి మరి ఐదు సంవత్సరాలు కూడా సడలింపు ఉండొచ్చు. ఫార్టీ ప్లస్ ఫైవ్ అంటే ఫార్టీ ఫైవ్ ఇయర్స్ దాకా అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించుకోవాల్సిందిగా నేను కోరుచున్నాను. మరి అన్ని శాఖల్లోనూ ఉద్యోగాలు ఇప్పుడు పోస్టల్ రంగం కానీ, ప్రతి ఒక్క రంగం కానీ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. మరి వాటికి డేట్లు కూడా దగ్గరికి వచ్చినాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ దయచేసి అప్లై చేసుకోవాలని కోరుచున్నాను. ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాలా. మరి హైకోర్టులో కానీ, సుప్రీంకోర్టులో కానీ, డిస్ట్రిక్ట్ కోర్టులలో కానీ, అటెండర్ నుంచి పై స్థాయి నుంచి కింది స్థాయి వరకు కూడా జాబ్స్ ఉన్నాయి. మరి వాటికి కూడా ఏం ఎగ్జామ్స్ లేదు, సర్టిఫికేట్ ఆధారంగానే మరి వాళ్ళు వెరిఫికేషన్ చేసి మరి సీనియారిటీ ప్రకారంగా కానీ, మరి మెరిట్ ప్రకారంగా కానీ వాళ్ళు జాబ్స్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు గమనించి మరి ఆన్లైన్ ద్వారా.
అప్లికేషన్లు జమ చేసి అప్లికేషన్లు ఇవ్వాలని కోరుచున్నారు. మరి ప్రతి ఒక్కరూ త్వరగా మరి అది ఏది కూడా క్యాస్ట్ కానీ, ఇన్కమ్ కానీ, రెసిడెన్సీ కానీ, ఇవే కానీ తొందరగా తీసుకొని మరి తగిన టైంలో, తగిన సమయంలో మరి ఆన్లైన్లో అప్లై చేసుకున్నట్లయితే మరి ఇంటర్వ్యూకు వచ్చేసరికి ప్రతి ఒక్కటి అన్ని సర్టిఫికేట్లు కరెక్ట్గా ఉండాలనేసి నేను మీకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి మరి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మరి ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవాలా. నాకు వస్తుందా జాబు, ఇంతమంది ఇన్ని లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు, మరి నాకు రాకపోవచ్చు అని అప్లై అయ్యాక ఇంట్లోనే ఉంటే మరి సరైన పద్ధతి కాదు. కాబట్టి మరి అదే నీకు రావచ్చు కాబట్టి మరి అలా ఉండాలనేసి నా ఉద్దేశం. ఆ జాబు నాకు నాకు రాదు అనే అనే ఉద్దేశంతో కాకుండా అదే జాబ్ జాబు నీకు రావచ్చు. అది లక్కీ, మన లక్కీ కాబట్టి మరి ప్రతి ఒక్కళ్ళు ఉద్దేశించి మరి అప్లై చేసుకోవాలనేసి కోరుచున్నాను. కాబట్టి ఈ వీడియో నచ్చినట్లయితే మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుచున్నాను. ఓకే, మరి ఉంటాను, మరి బాయ్.